సిద్ధమా? మరో చారిత్రక విజయాన్ని అందుకునేందుకు మీరంతా సిద్ధమేనా?
మళ్ళీ జగన్ మనతో, మళ్ళీ జగన్, మళ్ళీ జగన్ మనకై, మళ్ళీ జగన్. జగనే మన ధైర్యం, జగనే మన మార్గం, జగనే మన కళ్ళలోన వెల్లువైన నమ్మకం, జగనే మన మంత్రం, జగనే మన సర్వం, జగనే మన గుండె గుండె మీద ఉన్న సంతకం. రాజశేఖరుడి రక్తం పంచుకు పుట్టిన పులిరా జగన్, రాజకీయపు తోడేళ్లను వేటాడే పెప్పులి జగన్, మన పేదవాడిపై ఈగ వాలినా మండే నిప్పుల కొండై చీకటి నింగిని సైతం పేర్చుకునొచ్చే బడుగుల సూర్యుడు జగన్. మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్.
వైఎస్ఆర్ పెన్షన్ కానుక కానివ్వండి, అమ్మ ఒడి కానివ్వండి, వైఎస్ఆర్ చేయూత కానివ్వండి, వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి, అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇళ్ల మంజూరు కానివ్వండి, జగనన్న తోడు కానివ్వండి, జగనన్న చేదోడు కానివ్వండి, వైఎస్ఆర్ రైతు భరోసా కానివ్వండి, రైతులకు సున్నా వడ్డీ కానివ్వండి, ఇలా ప్రతి అడుగులోనూ కూడా మనసు నిండా ప్రేమతో మీ బిడ్డ మీకోసమే పనిచేస్తా ఉన్నాడు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను.
తాతల కోసం తలుపులు తట్టే పింఛను సాయం జగన్, రైతుల కోసం చేనుకు చేరే కాసుల సాయం జగన్, పిల్లల చదువుకి బాసటనిచ్చే ఫీజుల సాయం జగన్, పెద్ద వైద్యాల ఖర్చు భరించే చల్లని సాయం జగన్. జగనంటే సాయం, సాయమే తన ధ్యేయం. బురద జల్లేటి బుద్ధులున్నోళ్ల వెన్ని కుట్రలైనా లెక్క చెయ్యక సాయమొస్తాడు భూమి బద్దలైనా. మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్.
ఒక నాయకుడిని నమ్మారు ప్రజలు అని అంటే ఏ రకంగా ఉంటుంది స్పందన, ఏ రకంగా ఉంటుంది వాళ్ళ ప్రేమ అన్న దానికి ఇదే నిదర్శనం. ఇక్కడ కనిపిస్తా ఉన్న నా అక్క చెల్లెమ్మలు, నా అన్నదమ్ములు, నా అవ్వాతాతలు, నా కుటుంబ సైన్యం ఇక్కడే కనిపిస్తుంది.
జగన్, వాగ్దానాలను 100కు 100 తీర్చే తీరే జగన్. సర్కారు బడుల రాతను మార్చిన సమర్థ నేత జగన్, సంక్షేమాన్ని గుమ్మం ముందుకు తెచ్చే దమ్మే జగన్. మన ఇంటి బిడ్డై మన బిడ్డలకే తను అన్నై, పద్మ వ్యూహాలు పన్నే బాబులకర్థమవని యుద్ధం. ప్రజల అండనే ఆయుధం కోటి అర్జునుడై తను సిద్ధం, అర్జునుడై తను సిద్ధం, అందరం తనకు సిద్ధం, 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 సిద్ధం. మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్, మళ్ళీ జగన్, మళ్ళీ మళ్ళీ జగన్.
రాజన్న కొడుకు కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు. వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను. జగన్ మాత్రం అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నా.
ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు కట్టించిండురా, సొంతింటి కలనేరవేర్చిండురా. ఆకలనకుండా మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వను పేదోడి ప్రాణం ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా. ప్రేమ గల్ల మన జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న.
గురువర్యులు శ్రీ ధర్మాన కృష్ణదాస్ గారికి, మరి అలాగే కోటబొమ్మాలి, సంతబొమ్మాలి, టెక్కలి, నందిగాం మండలం నుంచి వచ్చిన వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రజాప్రతినిధులకు, ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, సర్పంచులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనందరి ప్రీతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం నిరంతరము 2014-19 మధ్య వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భవించిన నుంచి ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అంది, పేదవాడు ఆర్థికంగా అభివృద్ధి చెందాలా, పేదవాడు ఆర్థిక స్థితిగతులు మెరుగుపడాలా, వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడాలని నిరంతరం ఆకాంక్షించి ఈ రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబానికి సంక్షేమాన్ని నేరుగా వాళ్ళ ఇంటికి పంపించి వాళ్ళకి అన్ని రకాలుగా సహకారం అందించిన జగన్మోహన్ రెడ్డి గారు. ఈవేళ వైఎస్ఆర్ పార్టీ అనేది లేకపోతే, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే ఈ పత్రికలు కానీ, ఈ ఛానల్స్ కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ, లేకపోతే ఎన్డీఏ కూటమి కానీ ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళందరికీ కూడా ఇబ్బందులు గురి చేస్తుండేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఉండటం వల్లే ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడు ధైర్యంగాను, ఆరోగ్యవంతంగాను, సమర్థవంతంగాను ఈ సమాజంలో తలెత్తుకుని మరి విశ్వాసంతో బతకగలుగుతున్నాడు. అలాంటి నాయకుడి తాలూకా విశ్వాసంతో పనిచేస్తున్న మన అందరము ఒకే తాటిపైన వైఎస్ఆర్ పార్టీ విజయ లక్ష్యంగా పెద్దలు ధర్మాన కృష్ణదాస్ గారు జిల్లా పార్టీ అధ్యక్షునిగా ఈవేళ ప్రతిపక్షంలో ఉన్న ఆనాడు వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భవించిన నాడు ఈ జిల్లాలో మొట్టమొదటి రాజీనామా చేసి ఒకే ఆలోచనతో ముందడుగేసి వాళ్ళంతా కూడా ఈ జిల్లాని ఏకతాటి మీద తీసుకెళ్లిన మరి ధర్మాన కృష్ణదాస్ గారి నాయకత్వంలో ఆయన నాలుగో పర్యాయం జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, పార్టీ కష్టకాలంలో ఉంది అంటే, జగనన్నకి ఇబ్బందులు వస్తున్నాయంటే నేనున్నాను శ్రీకాకుళం జిల్లాలో అని చెప్పి ముందడుగేస్తూ ఆయనతో కూడుకుని అనేక మంది పెద్దలు తమ్మినేని సీతారాం గారు మరి ఈ జిల్లాలో ఆయన శాసనసభ సభాపతిగా పనిచేసి మరి ఈవేళ పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉండి మనందరికీ ఎప్పుడు కూడా వెన్నంటూ ఉండటం ఆయన ఒక పెద్ద మనిషిగా మన జిల్లా కోసం నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు. అలాగే పెద్దలు ధర్మాన ప్రసాదరావు గారు, డాక్టర్ అప్పలరాజు గారు, మరి జిల్లాలో ఉన్న అనేక మంది పార్టీ సహచరులంతా కూడా కలిసి ఈవేళ మనం సమిష్టిగా పనిచేస్తూ ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్న మన బాధ్యతని సమర్థవంతంగా నిర్వహించడానికి కోసం వైఎస్ఆర్ పార్టీ అంత శ్రేణులంతా కూడా ఏకతాటి మీదకి వచ్చి పనిచేయవలసిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఈవేళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన 6 మాసాలు ఎక్కడ చూసినా దాడులు, అరాచకాలు, ఇష్టం వచ్చినట్టుగా పరిపాలన చేస్తున్నారు. ఎవరు చూసినా సరే, మనం ఎక్కడ చూసినా సరే వాళ్ళ దాడులతో గురవుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈవేళ మన నియోజకవర్గంలో మనం చూస్తే మరి ఇద్దరు సీఐలు కానీ, ఒక డిఎస్పీ కానీ, నలుగురు ఎస్ఐలు కానీ కేసులు పెట్టి మనల్ని ఇబ్బంది పెట్టి కేసులు పెట్టి అల్లర్లు పెట్టి మనం అడుగు తీసి బయటకు వెళ్తే ఇబ్బంది గురి చేస్తున్నారు. ఎప్పటి నుంచో చేస్తున్న ఎలక్ట్రికల్ వైర్లు ఏదైతే ఫిషింగ్ మరి చేపల చెరువులకి వాళ్ళ కనెక్షన్ తీసుకుని లీగల్గా కట్టినా సరే అట్లా కట్ చేసి లక్షలాది రూపాయలు పెనాల్టీలు వేస్తున్నారు. 400 మందికి మరి చిరు ఉద్యోగస్తులకి, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఆశా వర్కర్లు, అంగన్వాడీసు, మరి అలాగే మరి కింద స్థాయిలో ఉన్న స్కూల్లో పనిచేస్తున్న మరి ఎవరైతే వంట ఏజెన్సీలు కానీ లేకపోతే శానిటేషన్ వర్కర్స్ని కానీ 400 మందిని ఒక్క టెక్కలి నియోజకవర్గంలో 4 మండలాలు 136 పంచాయతీలు తొలగించేసిన ఘనత అచ్చెన్నాయుడికి దక్కింది. ఎందుకంటే అంత దుర్మార్గుడు నియంతగా పరిపాలిస్తున్నాడు. అతను చేస్తున్న నియంత ధోరణికి సమర్థవంతంగా మన అందరము ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. అందుకే మీ అందరికీ అందుబాటులో ఉండడానికి కోసం, నిరంతరము మీ వెనక పనిచేయడానికి కోసం, మీలో ఒక మనిషిగా ప్రతి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఆలోచనతో నాకు ఈ బాధ్యతలు అప్పగించారు. అతని ఆశయం ఏదైతే ఉందో ప్రతి పేదవాడికి, ప్రతి కార్యకర్తకి, ప్రతి వ్యక్తికి వాళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి కోసమే ఈనాడు పెద్దలు ధర్మాన కృష్ణదాస్ గారి చేతుల మీదుగా మనం టెక్కల్లో మీకు అందుబాటులో ఉండడానికి ఈరోజు ఈ కార్యాలయాన్ని మీ చేతులతోగా మీ అందరి అభిమానంతో ఓపెన్ చేసుకున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి మీ అందరూ ఈరోజు ఒక పండగ వాతావరణంలో ప్రతి ఒక్కరూ వచ్చారు. 4 మండలాల్లో ఉన్న సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, కార్యకర్తలు కానీ, అమ్మోర్లు కానీ పెద్ద ఎత్తున మీరు వచ్చారు. మనం మళ్ళీ ఒక పెద్ద కార్యక్రమాన్ని జిల్లా మొత్తం ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ అభిమానుల్ని, నాయకుల్ని అందరినీ కూడా మన టెక్కలి నియోజకవర్గాన్ని తీసుకొచ్చి ఫిబ్రవరి నెలలో పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకుందామని మనసులో అనుకుంటున్నాను. మీ అందరూ దాన్ని కూడా పూర్తి సహాయ సహకారాలు అందించి ఒక ఉద్యమ రూపంలో ఎక్కడ ఏమి సంఘటన జరిగినా, ఏ చిన్న విపత్తు వచ్చినా, ఎవరికి నష్టం జరిగినా, ఎవరి మీద కేసులు పెట్టినా, ఏ సంఘటన జరిగినా మనందరం కూడా యూనిట్గా ముందుకు నడుద్దామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి పెద్దలు ధర్మాన కృష్ణదాస్ గారు ప్రశ్న ఉద్దేశించి మాట్లాడతారు. మరి ఎవరైనా మన 4 మండలాల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఒకరిద్దరు మాట్లాడమని మీ అందరికీ కోరుతూ ఉన్నాను. అయితే ప్రశ్న ఉద్దేశించి పెద్దలు మరి జిల్లా పార్టీ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ గారు మాట్లాడవలసింది కోరుతున్నాను.
ఈరోజు మన ప్రీతమ నాయకులు శ్రీ వైఎస్ఆర్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ నియోజకవర్గ సమన్వయకర్తగా నా ఆప్తమిత్రుడు శ్రీ పేడాడ తిలక్ గారిని ఈ సమన్వయకర్తగా నియామకం చేసినటువంటి సందర్భంలో ఇక్కడ పార్టీ కార్యాలయం నూతనంగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఇది పార్టీలో సహజంగా కార్యకర్తలకి నలుగురు వచ్చి కలుసుకునేదానికి కార్యాలయం అత్యంత ప్రధానమైనది కనుక ఆ దిశగా మిత్రులు తిలక్ గారు ఏర్పాటు చేసిన ఈ కార్యాలయ ప్రారంభోత్సవ సభకు నన్ను గౌరవ అతిథిగా పిలిచినందుకు టెక్కలి నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరికీ హృదయపూర్వకమైనటువంటి ప్రేమపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక మన నాయకుడు గత ఎన్నికల్లో ప్రజలకు నేరుగా సంక్షేమం చేసి ఎక్కడా అవినీతి లేని, వివక్ష లేని పాలన అందించాలి, ప్రతి ఒక్కరికి మేలు చేయాలన్న లక్ష్యంతో పేదవాడికి అన్నింటా ప్రభుత్వమే బాధ్యత వహించాలి, టీడీపీకి ఓటేసినా కూడా మనం వాళ్ళకి ఆదరించాలని, తద్వారా మనం వాళ్ళ ప్రేమను పొంది మన ఓటు సంపాదించుకొని అధికారంలోకి రావాలన్న ఒక ఉత్తమమైన లక్ష్యంతో ఆయన గతంలో పాలన చేశారు బాబు. అయితే మీ అందరికీ తెలుసు, ఎన్నో కష్టాలను ఎదిరించి టెక్కలిలో వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు ఎంతో బాధ్యతాయుతంగా పనిచేయడం జరిగింది. కష్టకాలంలో పార్టీకి అండగా ఉన్నారు. టెక్కలికి సంపూర్ణమైనటువంటి గౌరవం ఇవ్వాలన్న లక్ష్యం ముఖ్యమంత్రి గారు, మన ప్రీతమ ముఖ్యమంత్రి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన నాయకత్వంలో టెక్కలిని పూర్తిగా అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతోనే ఈ టెక్కలి నియోజకవర్గంలో ఉన్నటువంటి మూలపేట పోర్టు మరి 4000 కోట్ల పైచిలుకతో ఈ ప్రాంతం అందరికీ ప్రయోజనం కలగాలని చెప్పి మరి ఆయన నిర్ణయం తీసుకొని మరి పోర్టు తాలూకా ప్రారంభం చేశారు. మీరు ఒకసారి ఆలోచించాలా, ఒక ప్రభుత్వం తాలూకా ఆలోచన ఏ రకంగా వెళ్తుంది, మన నాయకుని ఆలోచన ఏంటి, ఎటువంటి వాళ్ళని ప్రమోట్ చేయాలనుకుంటున్నాడు, ఇవన్నీ కూడా మీ అందరి కళ్ళ ముందు తెలిసినవే. టెక్కలి విజ్ఞత కలిగిన, రాజకీయ చైతన్యం కలిగినటువంటి నియోజకవర్గం. ఇక్కడ ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా నాయకులే, ఆలోచన పరులు, రాజకీయ విజ్ఞత ఉన్నటువంటి వాళ్ళు. ఈవేళ మన కష్టకాలం, మనం ఎంత ప్రేమతో అతను పేదల పట్ల వ్యవహరించినా మరి పేదల ఆ స్థితికి ఎదగలేదేమో అనుకుంటున్నాను. మనిషి అన్నవాడికి ఆశ అత్యంత అవసరం, కానీ అత్యాశ తప్పు. ఈవేళ జరిగింది కూడా అదే. అత్యాశ పడి చక్కగా అన్నం 4 మూటల అన్నం తింటున్నటువంటి పరిస్థితి నుంచి పరమాన్నం తినాలి, బిర్యానీలు తినాలి అని చెప్పి ఆలోచించి మరి ఈవేళ చెప్పిన కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలకి లోబడి మరి ఈవేళ మరి ప్రభుత్వం ఎంత ప్రజల తాలూకా అత్యాశని క్యాష్ చేసుకొని ఈవేళ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. మీరు ఒకసారి ఆలోచించండి, ఓల్డేజ్ పెన్షన్, అది పేరే ఓల్డేజ్. గతంలో 65 సంవత్సరాలు ఉంటే దాన్ని మన ప్రీతమ నాయకులు 65 సంవత్సరాలు కష్టం పనిచేయడం, ఓల్డేజ్ 60 సంవత్సరాలకి నిర్ధారించి మరి పెన్షన్ ఇవ్వడం జరిగింది. కేవలం రాజకీయ లబ్ధి కోసం దానిని 50 సంవత్సరాలకే ఓల్డేజ్ పెన్షన్ మరి ఇస్తామని చెప్పినటువంటి మాట ఎంతవరకు సమంజసమో మీరే ఆలోచించాలా. విజ్ఞత కలిగిన వారు మీరు.
మరి ఇలాగా వంచించి మోసగించి ఎన్నెన్నో తప్పుడు హామీలు ఇచ్చి మరి మా కూటమి ప్రభుత్వం వేళ అధికారంకి వచ్చింది. ఎప్పుడు కూడా మన పార్టీ, మన నాయకుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే మరి ఒక్క వైఎస్ఆర్ పార్టీతోనే ఎన్నికలకి వెళ్ళాం. మరి ఈవేళ వాళ్ళు గతంలో కానీ ఈరోజు కానీ ఇతర పక్షాలను కూడా కలుపుకొని అందరూ కలిసి ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారు ఓడించాలి, ఆయన్ని పదవి నుంచి బయటికి తీయాలని చెప్పి ప్రయత్నంతో మరి బీజేపీ సహాయం తీసుకొని, మరి జనసేన సహాయం తీసుకొని, ఇతర పక్షాలతో సహాయం తీసుకొని ఎన్నికలకు వెళ్తే మనకి ఇప్పుడు కూడా 40% ఓట్లు మనకు వచ్చాయి. ఎంత ఆశపడినా అతను ఎన్ని దొంగ హామీలు ఇచ్చినా మరి మనకి బలమైనటువంటి ప్రజామోదం ఉందని చెప్పడానికి ఇంతకంటే మన నిదర్శనం అవసరం లేదని నేను అనుకుంటున్నాను. ఇక మన ఇంట్లో మన దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఇటువంటి ఆస్తి పెట్టినప్పుడు కొంచెం అటువైపు మొగ్గు చూపించి ఒక్క ఓటు వేయకపోతే ఏమైపోద్దిలే, మన జగనన్నకి గెలకపోతాడా అని చెప్పి అమాయకంగా మన ప్రజలకు వేసిన కొన్ని ఓట్ల వల్ల మన అధికారం కోల్పోయాం. అయితే మన బాధ్యత ప్రజల పక్షం నుండి మన నాయకుడి తనకు ఆలోచనకి ప్రతిబింబించే విధంగా మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. తిలకని తెలిసినంత వరకు సమర్థవంతమైన నాయకుడు, అవగాహన పరుడు, ఆలోచన పరుడు, అందరినీ సమన్వయంతో కలిసికట్టుగా పనిచేసి ముందుకు తీసుకెళ్లేటువంటి లక్షణం ఉన్నటువంటి నాయకుడు. అందుకనే దశల వారీగా దిగుతూ అనేక అవకాశాలు గతంలో కూడా మన నాయకుడు ఆయనకి ఇవ్వడం జరిగింది. ఒకనాడు భార్గవికి జిల్లా పరిషత్ చైర్మన్గా పెడదాం అనుకున్నాం. ఆవేళ మనం కొంచెం కొన్ని జడ్పీటీ స్థానం తక్కువ ఉండడం వలన ఆవేళ తప్పుకోవడం జరిగింది. మరి శాసనసభ్యుడిగా ఈవేళ అవకాశం ఇచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారు మరలా అతనికి అవకాశం కల్పించడం జరిగింది. మరి చక్కగా తను పనిచేయడం జరిగింది. ఆ తర్వాత మరి మొన్నే ఎంపీగా కూడా పోటీ చేశారు. ఒక కార్యకర్తకి అంతకంటే పెద్ద గౌరవం ఏమో చెప్పండి మీరే. ఒక పార్లమెంట్ సభ్యునిగా, ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా, ఒక శాసనసభ్యునిగా ఒక అవగాహన ఉన్నటువంటి నాయకుడు అవకాశం ఇచ్చాడంటే అసమర్థుడికి ఎప్పుడు ఎవరు ఇవ్వరు అంతటువంటి పద్ధతులు. మరి ఇన్ని అవకాశాలు ఇచ్చిన తర్వాత బాబు 2 నిమిషాలు ప్లీజ్, మీరు దయచేసి మీరు ఆలోచించండి. మనం ఏదో క్యాజువల్గా తీసుకుంటే ఎప్పుడు కూడా ఫలితాలు రావు. ఒక అంకిత భావంతో మనం కలిసికట్టుగా పనిచేద్దాం. స్థానిక ఎన్నికల్లో మీ అందరూ బాగా కష్టపడి అత్యధిక శాతం మనం గెలడం జరిగింది. ఏవో చిన్న చిన్న వైషమ్యాలు అన్నవి రాష్ట్రంలో, కుటుంబంలో, ప్రతి గ్రామంలో కూడా ఉంటాయి. ఇవన్నీ ప్రధానం కాదు. అవన్నీ అధిగమించి మన నాయకుడి తాలూకు ఆలోచన విధంగా మన పార్టీని బలపరిచే విధంగా ఇక్కడ మన టెక్కలి నియోజకవర్గంలో మరి పేరాడ తిలక్ గారి నాయకత్వంలో మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. మరి భవిష్యత్తులో ఆయన చెప్పినట్టుగా మరి ఫిబ్రవరిలో ఒక మంచి పెద్ద మీటింగ్ పెట్టి అందరు నాయకుల్ని పిలవడం జరుగుతుంది. ఈరోజు కూడా అందరూ రావడానికి సిద్ధంగానే ఉన్నారు. కాకపోతే పార్టీ కార్యాలయం జిల్లా పార్టీ అధ్యక్షుని చేతుల మీదుగా చేద్దాం, తర్వాత భారీగా ఒక కార్యక్రమం పెట్టి అందరినీ ఆహ్వానిద్దామనేటువంటి ఒక సహృదయంతో చేసినటువంటి కార్యక్రమం ఇది తప్ప ఎవరిని అగౌరవపరచాలని కానీ ఎవరిని కించపరచాలని కూడా కాదు. దయచేసి మీ అందరూ ఏకోన్ముఖులై మనందరూ కలిసికట్టుగా పనిచేస్తున్న టైము ఆసన్నమైంది. వీరందరికీ పరీక్ష టైం. ఇక కష్టాలంటారా, జగన్ గారి కంటే మనం ఎవరూ కష్టాలు పడిపోలేదు. ఆగర్భ శ్రీ 2 సార్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన రాజశేఖర రెడ్డి గారు తనయుడు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యతిరేకించిన బలమైన ప్రతిపక్షంగా తెలుగుదేశం ఉన్న ఇవన్నింటినీ పక్కన పెట్టి ప్రజలు నమ్ముకొని కార్యకర్తల తాలూకా అండతో మరి అధికారంకి వచ్చిన నాయకుడు మన ప్రీతమ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఒక ఛాలెంజ్గా దీన్ని తీసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ నియోజకవర్గం ఖచ్చితంగా మనం గెలాలి. గాలి వస్తే ఏవి ఆగవు. ఈవేళ చూశారు కదా మీరు, వాళ్ళకు అనుకూలమైన వాతావరణం ఏర్పడితే తునాతునక మనం అందరం కూడా ఓడిపోయాం. అలాగే గతంలో వాళ్ళందరూ పెద్ద పెద్ద నాయకులందరూ వాళ్ళు ఓడిపోయినారు. 151 సీట్లు మనం ఆ రోజు గెలిచిన వైనం కూడా మీకు తెలుస్తున్నాను. ఇక ఏది సాధ్యం కానిది ఏం లేదు. గత ఫలితాలు మీరు ఒకసారి చూసుకోండి, ప్రతీది ఒకటి సాధ్యమే. మనలో చిత్తశుద్ధి ఉండి కలిసికట్టుగా పనిచేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మనమందరం కలిసికట్టుగా పనిచేసి వైఎస్ఆర్ పార్టీ జిల్లాలో బలంగా ఉండే విధంగా జిల్లా ఏదే యూనిట్ కింద మనం తీయాలి. కేవలం టెక్కలీనో నరసన్నపేటనో శ్రీకాకుళం ఆంధ్ర ఇచ్చాపురం కాదు, అన్ని నియోజకవర్గాలు కూడా మనం గెలిపించుకునే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. అరమరికలు లేనటువంటి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా మీ అందరూ పనిచేయండి. మీకు జగన్మోహన్ రెడ్డికి మధ్యన నేను ఒక సంధానకర్తగా నేను వ్యవహరిస్తాను. ఎవరైతే పార్టీ కోసం బాధ్యతగా కష్టపడతారో భవిష్యత్తులో వారికి గౌరవం వచ్చే విధంగా మరి నాయకుడు కూడా ఈవేళ చెప్తున్నారు, కార్యకర్తల్ని మనం కొంచెం విస్మరించామన్నా డైరెక్ట్గా ప్రజలకు మేలు చేస్తే దాని ద్వారా మనకి మంచి జరుగుతుంది అనుకున్నాను. కానీ కార్యకర్తలకి ఎక్కడ కూడా అగౌరవపరచాలన్న ఉద్దేశం కాదు. ఖచ్చితంగా కార్యకర్తలతో జిల్లాల్లో పర్యటించి అందరితో కూడా కలుస్తాను. వారందరూ ఆలోచనలు తీసుకొని రేపు భవిష్యత్తులో మన కార్యకర్తలు గౌరవించే విధంగా మనం పనిచేద్దామని కూడా చెప్పడం జరిగింది. మొన్ననే మేమంతా కలిసి వెళ్ళాం, తిలక్ గారు మేము మరి కొంతమంది జిల్లా నాయకులందరితో కలిసి ఆ రోజు అన్ని విషయాలు ఆయన మాట్లాడారు.
మరి పండగ తర్వాత ఏదో ఒక మంచి రోజున మన జిల్లాల పర్యటన చేసి కేవలం కార్యకర్తల కోసమే కార్యకర్తలను కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని కార్యాచరణ వారి ఆలోచనలకు అనుగుణంగా రాష్ట్రంలో కార్యాచరణ చేసి పార్టీని పటిష్టపరిచే దిశగా పనిచేద్దామని చెప్పి మనం చెప్పడం జరిగింది. కనుక మనందరం ఈ రోజు నుంచే ఒక ప్రతినపూని బాధ్యతగా పనిచేయాలని, ఎక్కడో ఏమో జరుగుతుందని దానికంటే మన గ్రామంలో మన బాధ్యత మనం నిర్వర్తిస్తున్నామా లేదా, అలాగే మంచి మండల పార్టీ నియామకాలు, అలాగే నియోజకవర్గ నియామకం, జిల్లా పార్టీ నియామకం చేస్తున్నాడు, ఆల్రెడీ చాలా వరకు పూర్తయింది. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వారు దయచేసి నాకు కూడా అప్లికేషన్లు ఇవ్వండి, మీ తిలక్ గారికి ఇవ్వండి. అందరినీ తప్పకుండా దశల వారీగా వాళ్ళందరికీ అకామిడేట్ చేయడం జరుగుతుంది. రాష్ట్ర పార్టీలో కూడా కొంతమందిని మన టెక్కలి నియోజకవర్గం నుంచి వేయడం జరుగుతుంది. సమర్థులందరినీ గౌరవించే దిశగా ఈ 4.5 సంవత్సరాలు మనందరం కలిసి పనిచేద్దామని మీ అందరూ ప్రేమపూర్వకంగా మరి తిలక్ గారిని సంపూర్ణంగా ఆశీర్వదించి మరి జిల్లాలో నా గౌరవాన్ని కూడా పెంచి జగన్మోహన్ రెడ్డి గారి కానుకగా వైఎస్ఆర్ పార్టీని గెలుపుని ఇవ్వాలని చెప్పి అందరికీ హృదయపూర్వక విజ్ఞప్తి చేస్తున్నాను.
పిలవగానే 4 మండలాల నుంచి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి డిసెంబర్ 21వ తేదీ, డిసెంబర్ 21 ఏంటి? డిసెంబర్ 21 మనం టెక్కలి గవర్నమెంట్ హాస్పిటల్కి బ్లడ్ డొనేషన్ చేద్దామన్న ఆలోచన. ఎందుకంటే బ్లడ్ లేక చాలామంది పేషెంట్లకి, రే బాబు రే బ్లడ్ లేకపోవటం వల్ల వాళ్ళకి వైజాగ్ ఇతర ప్రాంతాలకి ఇక్కడ నుంచి షిఫ్ట్ చేస్తున్నారు. మన కనుక పెద్ద ఎత్తున ప్రతి గ్రామం నుంచి కనీసం 5గురు, మినిమం 5గురికి మన బ్లడ్ డొనేషన్కి టెక్కలి గవర్నమెంట్ హాస్పిటల్ మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే నాడు ఆయన జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జై జగన్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, దాసన్ నాయకత్వం, దాసన్ నాయకత్వం.
జై జగన్, జై జగన్. దాస్ గారి నాయకత్వం, దాస్ గారి నాయకత్వం, పేరాడ తిలక్ గారి నాయకత్వం, పేరాడ తిలక్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.